అండ్ నమస్తే, Ganesh sarees shop number one thirty అండి, సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. సో మన గణేష్ శారీస్లో కాటన్ కావాలి, కాటన్ కావాలి, బెంగాలీ కాటన్ కావాలి చాలా మంది అడిగారండి. మీకోసం బెంగాలీ కాటన్ శారీస్ అయితే ఫుల్గా రీస్టాక్ అయితే చేపించేసాం అనమాట. సో బెంగాలీ కాటన్లో కూడా ఏది పడితే అది కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా మనం కాన్సెప్ట్లు ఎతికి ఎతికి మరీ కూడా ఇట్లా డిఫరెంట్గా మనకైతే వచ్చేసినాయి అనమాట. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో వీడియో అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే ఈ శారీ చూడంగానే అంతా పూర్తిగా మనకి వీవింగ్ స్టైల్ అన్నీ ఏంటంటే మనకి ఇది ప్రింటెడ్ బెంగాలీ కాదు, మనకి ఇంకోటి ఏంటంటే ఇది ప్రింటెడ్లో రాదు, బెంగాలీ కాటన్ ప్యూర్గా మనకి నేసింది అనమాట. ప్యూర్ కటింగ్ కూడా చాలా బాగా ఇస్తాడు మనకి. ఇది వచ్చేసి పల్లో పాటు మొత్తం థ్రెడ్ వీవింగ్తో వచ్చింది. చూసుకోండి ఒకసారి శారీ కూడా మనకి డీటెయిలింగ్ కూడా multi colour zari, multi colour thread తో మనకి మల్టీ కలర్లో వచ్చింది. బుటా వీవింగ్ కూడా కింద కూడా మనకి కంచి బోర్డర్ స్టైల్తో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అది పల్లో అండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇట్లా డిఫరెంట్ గా డిజైనర్ కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. ఇదిగోండి శారీ ఎంత బాగుందో చూసు. దయచేసి ఈ ఒక్క శారీ ఎట్లుందని చెప్పి అన్ని శారీస్ ఇలాగే వాళ్ళని అడగొద్దండి. నేను పెట్టే రేట్లో ఇలాంటివి రావు. సో అన్నీ కలిపి వస్తాయి, అన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఎందుకంటే నాకు ఎమ్మంటే చూడంగానే నచ్చింది శారీ కూడా ఓపెన్ చేయగానే. సో అందుకనే తీసి చూపిస్తున్నాను. మినిమం టెన్ శారీస్ అయితే తీసుకోవాలన్నమాట. మినిమం టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే శారీస్ అయితే ఇస్తాను అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కాన్సెప్ట్లు కూడా చూసుకోండి. మనకి బెంగాలీ స్టైల్లో పూర్తిగా వీవింగ్ స్టైల్లో వచ్చేసినాయి. ఇట్లా అన్నీ కూడా ఫుల్ స్టాక్తో అయితే రీస్టాక్ అయితే చేపించేసానండి. దగ్గర దగ్గరగా మనకి ఐదు వందల యాభై చీర అయితే రెడీగా ఉన్నాయి. ఈ డిజైన్స్ అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో కూడా. ప్రతి డిజైన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ రోజు అయితే మీకు నాకు తెలిసి కళ్ళు చెదిరిపోయే ఆఫర్లు ఇస్తానండి. ఎందుకంటే అంత కలెక్షన్ నా దగ్గర ఉంది, అంత తక్కువ బడ్జెట్లో మీకు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నానన్నమాట. బెంగాలీ కాటన్ అంటే మన గణేష్ శారీసే గుర్తొచ్చే విధంగా మీకు డిజైన్స్ అయితే ఈరోజు ఇస్తానండి. చూశారు కదా, మీరు చూసే కొద్దీ డిజైన్లు, చూసే కొద్దీ కలర్స్, ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్లో కూడా మీకు రిపీట్ కాకుండా, డిజైన్ రిపీట్ కాకుండా అన్ని డిజైన్స్ అయితే మీకు అందించడానికి నేను రెడీగా ఉన్నాను.
తీసుకోండి, ఇది తీసుకోండి.
సో డిజైన్స్ అయితే చూసుకోండి ఒకసారి, చూసుకోండి ఒకసారి.
బ్లౌజ్ కూడా హెవీ ఇస్తాడు.
జకాట్ పళ్ళు సిలుకు చీరల్లో జా జార్జెట్లో చూస్తాం మనకి. ఈ వీవింగ్ అంటేనే చూసుకోవాలి కదా, వీవింగ్ మొత్తం వీవింగ్ బోర్డర్స్లో వచ్చేసింది.
ఇది ఫోర్ హండ్రెడ్ అన్న ఇది.
ఇట్లా డిఫరెంట్గా కాన్సెప్ట్ కూడా మనకి హెవీ అనమాట.
ఏంటి ఫోర్ సెవెంటీ
ప్రతి శారీ కూడా అండి, ఏ శారీకి ఈ శారీ బాగుంది ఈ శారీ బాగాలేదు అంటానికి లేకుండా నా దగ్గర ఉన్న ప్రతి శారీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఫోర్ సెవెంటీ అది
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వీవింగులతో ఇట్లా ప్రతిదీ కూడా చూసుకోండి. ప్రతిదీ కూడా జకాట్ కాన్సెప్ట్లో వచ్చేసింది అనమాట. సో ఈరోజు మీకు ఇచ్చేస్తున్నానండి బెంగాలీ కాటన్ చాలా చీప్ అండ్ బెస్ట్ రేట్లో, సూపర్ రేట్లో ఇచ్చేస్తున్నాను. Only two double nine sale to sale rate అంతే. మన కాస్ట్ టు కాస్ట్ మనకు పడ్డదంతా మీకు ఇచ్చేదంతే. ఆఫర్లు ఇవ్వాలి కదా, మరి ఆఫర్లు ఇవ్వకపోతే ఎవరు చూడరు కదా. సో మనకి ఛానల్ కూడా ఎవరు గుర్తుపెట్టుకోరు కదా. మన అఫీషియల్ ఛానల్ ఉందండి గణేష్ శారీస్, అది కూడా మీరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గణేష్ శారీస్లో కూడా మీకు వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. యూట్యూబ్ ఛానల్ ఉంది మనకి గణేష్ శారీస్ అని, ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉందన్నమాట గణేష్ శారీస్ అని. సో దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి దాంట్లో కూడా మీకు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇట్లా దీనికి సంబంధించినవి కూడా ప్రతిరోజు కూడా ఇలాంటి మంచి మంచి స్టాక్తో మీకు బెస్ట్గా అనిపించే రేట్లు, మీకు బెస్ట్గా అనిపించే ప్రైజెస్లో, మీకు బెస్ట్గా అనిపించే శారీస్ మీకోసం మన గణేష్ శారీస్లో అయితే ప్రతిరోజు కూడా కష్టపడి తీసుకొచ్చేస్తారండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. టూ డబల్ నైన్లో బెంగాలీ కాటన్, ప్యూర్ బెంగాలీ అండి. మీకు మార్కెట్లో ఏంటంటే దీంట్లో తక్కువ క్వాలిటీ కూడా ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, చూస్తూనే ఉన్నాను నేను కూడా. సో మనకేంటంటే అది కూడా తీసుకుందాం అనిపించినా కూడా మోసం చేయకూడదు కాబట్టి ఒరిజినల్ క్వాలిటీస్నే తీసుకొచ్చేస్తున్నాను. మీకు ఇట్లా ఫోల్డింగ్ మార్చేసి ఈ చీర ఉందండి, శాంపిల్ ఎగ్జాంపుల్గా సపోజ్గా చూపిస్తున్నాను. ఈ శారీ ఇలా ఉంది, ఇది అలా ఓపెన్ చేశాను, ఇలా ఓపెన్ చేశాను. చూసారు కదా డిజైన్ ఎంత బాగుందో. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయి ఓపెన్ చేశాను, చాలా బాగుంది డిజైన్ కూడా. సో సూపర్ ఉంది. డిజైన్ గురించి తర్వాత మాట్లాడదామండి. మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసాను. సో ఓపెన్ చేశాను, ఫోల్డింగ్ చేశాను. ఏమన్నా తేడా అనిపించిందో శారీలో? మీకు బయట మార్కెట్లో దొరికే క్వాలిటీలు చాలా చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీస్ని ఏంటంటే వాళ్ళు మిస్ప్రింట్లని కలిపేసేసి దాన్ని ఫోల్డింగ్ చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసి మళ్ళీ దాన్ని తీస్తే ఫోల్డింగ్ రాదు. సో అదొకటే మీరు బెంగాలీ కాటన్ చీప్ క్వాలిటీని గుర్తుపట్టడం అనమాట. అది కూడా మూడు వందలు మూడు వందల యాభై అమ్ముతున్నారు. సో ఒరిజినల్ బెంగాలీ కాటన్ మీకోసం నేను ఓన్లీ మ్యానుఫ్యాక్చర్ రేట్కే తీసుకొచ్చేసానండి. ఓన్లీ టూ డబల్ నైన్లోనే అక్కడ మనకి ఎంత పడిందో మీకు అదే రేట్కి ఇచ్చేస్తున్నాను. మరి మీకేంటన్నా లాభం అంటే మనం చాలా అమ్ముతున్నాం కదా, సో బల్క్లో అమ్ముతున్నాం కదా, మనకు టూ పర్సెంట్ కమిషన్ ఇస్తారనమాట. సో అంతే, అంతకన్నా అయితే ఏం లేదు దీంట్లో ప్రాఫిట్ అయితే మనకి ఏం లేదు. వాళ్ళు ఏంటంటే అన్న నాకు దగ్గర వెయ్యి చీరలు రెండు వేలు చీరలు అట్లా నేసేసి పెట్టేశానన్నా, మాకు సేల్ కావట్లేదు, మాకు హెల్ప్ చేయండి అన్న, సపోర్ట్ చేయండి అన్న అంటే, సో వాళ్ళ కోసం మేము ఏంటంటే ఈ ఐటమ్ ఈ రేట్లో అయితే తీసుకొచ్చేసాం అనమాట. సో దీంట్లో నా రేటు కాదుగా, నా చీర కాదుగా నేను బాధపడటానికి ఇయటానికి. సో వాళ్ళ చీరలు మీకు ఇచ్చేస్తున్నాను. చీరకి రెండు రూపాయలు మనకు వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మన పెట్టడానికి కారణం ఏంటంటే మన ఛానల్ ద్వారా మీకు ఇస్తున్నాం కాబట్టి మన గణేష్ శారీస్ పేరే వచ్చిందిగా మీకు కూడా. సో ఆ పేరు కోసం నేను చేస్తున్నాను అనమాట. సో మీకు ఇది టూ డబల్ నైన్లో ఇవ్వడానికి కూడా కారణం అదే అనమాట. లేకపోతే నేను బెంగాలీ కాటన్ కొనాలంటే మూడు మూడు యాభై బయట బయట కొని నా లాభం వేసుకొని మీకు ఇవ్వాలంటే నేను ఆ రేటుకి ఇవ్వలేను కదా. సో మనకి కన్ఫర్మ్ కస్టమర్కి బెనిఫిట్ వస్తుందంటే మన గణేష్ శారీస్ వాళ్ళు ముందుంటాం కాబట్టి మీకోసం తీసుకొచ్చేసానండి. ఫుల్ స్టాక్తో రెడీగా ఉందండి. ఏడు వందల చీరలు ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని చీరలు, ఏడు వందల చీర నుంచి ఎనిమిది వందల చీరల దాకా మన దగ్గర. ఏంటంటే ఇవి అయిపోతే మళ్ళీ వాళ్ళు పంపిస్తూనే ఉంటారు. వాళ్ళ దగ్గర ఆల్రెడీ స్టాక్ చాలా ఉంది కాబట్టి మన దగ్గర అయిపోయినాయి అయిపోయినాయి పంపిస్తూనే ఉంటారు అనమాట. మీకు ఇరవై చీరలు కావాలా, ముప్పై చీరలు కావాలా, యాభై చీరలు కావాలా, పెట్టుబడికి ఎంత చీరలు కావాలంటే అది సేల్కి కావాలంటే సేల్కి, పెట్టుబడులకి కావాలంటే పెట్టుబడులకి, ఇంట్లో కావాలా. వచ్చేది కూడా సమ్మర్ సీజనే. చిన్న చిన్న షాప్స్ వాళ్ళు ఏంటంటే అప్పటికప్పుడు వెళ్తే బెంగాలీ కాటన్ నాలుగు వందలు చెబుతారు, ఐదు వందలు చెబుతారు. సో మనకి రెండు రెండు నెలల ముందే మనకి సీజన్ ముందే కొనిపెట్టేసుకుంటే మనకేంటంటే ఇది రూపాయికి రూపాయి తెచ్చిపెట్టే ఐటమ్ మూడు వందలు మూడు వందలు ఆరు వందలు అమ్ముకోవచ్చు అనమాట. ఇంత బెనిఫిట్ ఇంతకన్నా కాటన్ శారీస్లో ఏది రాదండి. మీరు బయట మార్ మార్కెట్లో దొరికే కాటన్ శారీస్ అమ్మినా కూడా మీకు మహా అయితే నలభై నుంచి యాభై రూపాయలు ప్రాఫిటే ఉంటుంది. సో ఇలాంటి ఆఫర్లో వచ్చినప్పుడు ఇలాంటి ఆఫర్ ఐటమ్స్ తీసుకున్నారంటే ఏంటంటే రూపాయికి రూపాయి కాయకాయలు అమ్మంటారు కదా, సో అదైతే ఎటు పోదనమాట. సో నా ఒపీనియన్ ఏంటంటే యాభై కావాలంటే యాభై తీసుకోండి, వంద కావాలంటే వంద తీసుకొని స్టాక్ పెట్టేసుకోండి, సూపర్గా సేల్ అయిపోతాయి అనమాట. బెంగాలీ కాటన్స్ కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది కాబట్టి నేను ఆ మాట అయితే చెప్పగలుగుతున్నాను.
మళ్ళీ సీజన్లో వస్తే ఇది రేట్ పెరిగిద్దండి. మళ్ళీ ఆ రేటుకి వాళ్ళు ఆ టైంలో ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. నేను మళ్ళీ వేరే చోట తీసుకురావాల్సి వచ్చిద్దేమో, అక్కడ మళ్ళీ రేట్ ఎక్కువ పెట్టి తీసుకురావాల్సి వచ్చిద్దేమో, మళ్ళీ మీకు రేటు పెంచాల్సి వచ్చిద్దేమో. సో ఈ రోజు ఆఫర్ వచ్చేసింది కాబట్టి ఈ రోజే యూజ్ చేసేసుకోండి, ఎవరు మిస్ చేసేసుకోవద్దు. మంచి శారీస్ అండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనకి సిల్క్ శారీ రావట్లేదు. ప్యూర్ బెంగాలీ కాటన్ ఎలా వస్తుంది? వాడు వీవర్ కాబట్టి, వాడికి అవసరం కాబట్టి, వాడికి క్యాష్ కావాలి కాబట్టి మనకి ఈ రేటుకి ఇచ్చాడు, మీకు ఆ రేటుకి ఇచ్చేస్తున్నాం. సో ఇది బాగా అందరూ మనసులో దృష్టిలో పెట్టేసుకొని సేల్ కొనేసుకోండి. చాలా బాగుంది స్టాక్ అయితే, నాకు తెలిసి నా ఒపీనియన్ ప్రకారం అయితే చాలా బాగుందండి. ఇంత మంచి మంచి డిజైన్స్ ఇంత క్వాలిటీలో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తున్నాయంటే నాలాంటి వాడు కాదు, మీలాంటి వాడు కూడా వదిలిపెట్టరు. సో నాకు తెలిసి అందరూ యూజ్ చేసుకుంటారని. సో మిస్ చేసుకోవద్దు, మన గణేష్ శారీస్ నుంచి ఇస్తున్నాం కాబట్టి మామూలుగా ఉండదు అనమాట. సో డిజైన్స్ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో, ఎక్సలెంట్గా ఉన్నాయి, ఏది వదిలిపెట్టమాకండి. సో మధురై పట్టు, మధురై పట్టు, మధురై పట్టు, మధురై పట్టు పేరు విని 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 చెవులు దద్దరిల్లిపోయినాయి అనమాట. సో మీకోసం మళ్ళీ మధురై పట్టు మన ఇయర్ ఎండ్ సేల్లో తీసుకొచ్చేసాను. పెద్ద షాపులో పెట్టారండి, నేను షాపుల పేరు చెప్పను. ఆ రేటు మీకు ఇచ్చేస్తున్నాను. మాది మ్యానుఫ్యాక్చరింగ్ అంటారు కదా, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ రేటుకి నేను కూడా ఇచ్చేస్తానండి మధురై పట్టు. సో పెద్ద గొప్ప ఏం కాదండి ఆ రేటుకి ఇవ్వటం. సో మనం కూడా గణేష్ శారీస్ కూడా చెప్పాను కదా, ప్రాఫిట్ కన్నా మనకు పరువు ముఖ్యం కాబట్టి మధురై పట్టు తీసుకొచ్చేసానండి. విత్ షిరోస్కీతో, విత్ కంచి పల్లో టజిలు, విత్ షిరోస్కీ వర్క్తో మధురై పట్టు అయితే మీకు మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో పక్కా సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుందండి. మన వాళ్ళు చెప్పింది మన దగ్గర కటింగ్ ఎంత ఉంటుందో మనకు తెలియదులే, కానీ మనదైతే పక్కా సిక్స్ థర్టీ కటింగ్తో కలర్స్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వచ్చేసినాయి అండి. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఆఫర్ ఛాలెంజింగ్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్. ఇంతకన్నా తక్కువ నాకు తెలిసి దొరకదండి. ఇంకా తయారు చేసిన రేటుకి ఇచ్చినట్టే ఒక లెక్క చెప్పాలంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అంటే. మళ్ళీ దయచేసి దీంట్లో కూడా అన్నా రేటు తగ్గించు, అన్నా నాకు ఇంకో పది తగ్గించు, ఇరవై తగ్గించు అని దయచేసి అయితే అడగొద్దు. ఎందుకంటే నేను ఇప్పటికి పెట్టిందే చాలా least least quality, least rate అనమాట. అంతకన్నా తక్కువ ఎవరో పెట్టలేరు కూడా మధురై పట్టు కూడా. ఎందుకంటే నాలుగు వందలు అమ్ముకునే కెపాసిటీ ఉంది. కాకపోతే సేల్ చేయాలి, క్లియరెన్స్ సేల్ ఇవ్వాలి, కొత్త వీడియోలు ఇవ్వాలి, రేటు డిఫరెంట్గా ఇవ్వాలి కాబట్టి ఈ క్లియరెన్స్ సేల్లో మీకైతే పెట్టేశానండి. ఓన్లీ చాలా తక్కువ ప్రైస్లో, only three forty nine rupees మాత్రమే. Only three forty nine. బాగా చూసుకోండి ఒకసారి ఎంత మంచి రేటో కూడా. సో ఇంకోటి కూడా ఏంటంటే పార్సిల్ అనేవి వేసిన వాళ్ళే ఒకటి రెండు రోజులు లేట్ అయినా వచ్చేస్తాయండి. కొంచెం దయచేసి వెయిట్ చేయండి, ఎందుకంటే ఓ కాల్ చేసేస్తున్నారు, ఇవాళ వేసేసి రేపు రావాలంటే కష్టం కదా. ఇప్పుడు సీజన్ టైం కాబట్టి ఒకటి రెండు రోజులు డిలే అయినా సరే దయచేసి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకటి రెండు రోజులు డిలే అయినా సరే పార్సిల్ అనేవి మీకు వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ కూడా ట్రాన్స్పోర్టింగ్ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అందరూ సీజన్ టైం ఇది. సో ఒక రోజు లేట్ పట్టొచ్చు, మీ పార్సిల్ అయితే ఎక్కడికి పోదు, మీ పార్సిల్కి అయితే నాది గ్యారంటీ. సో అర్థమైంది కదండి. సో అది ఎందుకు చెబుతున్నానంటే పార్సిల్ అయితే ఒక రోజుకో పది పార్సిల్ వెళ్తున్నాయి కదా, ఇది అలా గొడవలు చేసేస్తాను అనమాట. ఏ రోజు ఏ పార్సిల్ వేసామో గుర్తుండట్లేదు.
సో మా ఆటో వాడు తీసుకొచ్చి ఇచ్చే లోపు ఏంటంటే వాళ్ళకి డెలివరీ అయిపోతుంది, నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతుంది. ఎక్కడైనా ఒకటే, ఆ ఒక్కటోలే హైలైట్ చేసేస్తారు అనమాట. మాకు లేట్ అయింది, మాకు లేట్ అయింది, ఏ సారీ లేదని చేస్తామండి. మీ పార్సిల్ అయితే ఎక్కడికే పోదు, అది కూడా చెప్తున్నాను. చూశారు కదా, ఈ ఐటమ్స్ అన్ని త్వరగా బుక్ చేసేసుకోండి. మంచి డిజైన్స్ అయితే మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చేసినాయి. సో మీరు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న వన్ డబల్ నైన్ వీడియో కూడా మీకు చేసేస్తాను. అదైతే కంపల్సరీగా ఖచ్చితంగా చూడండి. చాలా మంది లాస్ట్ టైం మిస్ అయ్యారు, వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేస్తానండి. వన్ డబల్ నైన్ మిక్స్లో వచ్చేసినాయి మొత్తం జార్జెట్స్ మొత్తం. వీడియో అయితే వీడియోలో కలుసుకుందామండి.